దేశవ్యాప్తంగా పర్యటిస్తున్న ABP Mahabharat express Hyderabad చేరుకుంది. హైదరాబాద్కి సెక్రటరియట్కి సమీపంలో అంబేద్కర్ స్టాచ్యూ వద్ద ఇక్కడ ఏబీపీ మహాభారత్ నేతల అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మంచి జోష్ మీద ఉంది. ఈ లోక్సభ ఎన్నికల్లో ఎన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతోంది? మరోపక్క బీఆర్ఎస్ పార్టీ ఎదురు దెబ్బలు తగులుతున్నాయి బీఆర్ఎస్ పార్టీకి. అవన్నీ అధిగమించి ఎన్ని ఎంపీ స్థానాలు ఈ ఎన్నికల్లో కైవసం చేసుకోబోతుంది? మరోపక్క చూస్తే బీజేపీ గత అసెంబ్లీ ఎన్నికల్లో కొంత వెనకబడినప్పుడు ఈ ఎన్నికల్లో ఏ విధంగా ఎంపీ స్థానాలు ఎంతవరకు తమ సత్తా చాటుతుందనేది కూడా మనం చూద్దాం. ఏబీపీ ఎక్స్ప్రెస్ ద్వారా నేతలు తమ అభిప్రాయాన్ని చెప్పబోతున్నారు. ఎలా ఉండబోతుందండి ఈసారి పార్లమెంటు స్థానాలు ఎన్ని కైవసం చేసుకోబోతుంది బీఆర్ఎస్ పార్టీ?
బీఆర్ఎస్ పార్టీ పోయినసారి మాకు 9 సీట్లు వచ్చినాయి. ఆ 9 సీట్లను రీటైన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇంకా గతంలో కంటే పర్ఫార్మెన్స్ బాగుండే రకంగా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి జాతీయ స్థాయిలో ప్రత్యేకించి పార్లమెంట్లో తెలంగాణ అభివృద్ధి కోసం ప్రశ్నించగలిగేటువంటి గొంతుక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. దానికి అనుగుణంగా మా ప్రచారం ఉంటుంది. పోయిన 2 టర్మ్స్లో కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి అంటే విభజన చట్టంలో ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని పూర్తి చేయలేదు. అదేవిధంగా అనేక సార్లు వరదలకు సంబంధించి కానీ, మిగతా హైదరాబాద్ నగరాభివృద్ధికి సంబంధించిన విషయం కానీ, జాతీయ స్థాయి ఇన్స్టిట్యూషన్ సంబంధించిన విషయంలో కానీ ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు, ఏ ఒక్క ప్రతిపాదనను కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ప్రత్యేకించి పోయిన 10 సంవత్సరాల్లో తెలంగాణలో ఇరిగేషన్ అంటే మీకు సాగునీటి రంగం, తాగునీటి రంగం, వ్యవసాయం, విద్యుత్ ఈ రంగాల్లో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా పెద్దన ఆ రంగాల మీద ఇన్వెస్ట్ చేసింది. కానీ కేంద్రం నుంచి ఏమాత్రం సాయం ఆశించినా అది జరగలేదు. ఏ ఒక్క సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా లభించలేదు. ఇక్కడ నుంచి ఒక కేంద్ర మంత్రి గారు ఉంటే కూడా వారు కూడా పెద్దగా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు తీసుకురాలేకపోయినారు. కాబట్టి బీజేపీ ఎంపీలు గెలిచినా వాళ్ళు ఒకవేళ వాళ్ళ ప్రభుత్వం వస్తే వాళ్ళ పార్టీని అడిగే ప్రసక్తి లేదు. ఒకవేళ కాంగ్రెస్ అట్లాంటి అవకాశం వచ్చినా వాళ్ళు వాళ్ళ పార్టీని అడిగే ప్రసక్తి లేదు. ఈ రెండు పార్టీల మధ్యన తెలంగాణ ఆకాంక్షల కోసము ప్రశ్నించగలిగే, పోరాడగలిగే సత్తా, శక్తి ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ అని ప్రజలు విశ్వసిస్తున్నారు. అదే విషయాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఫలితాలు సాధిస్తాం.
సార్, శ్రీధర్ గారు ఒక ప్రశ్న. పట్టుమని 100 రోజులు దాటింది ఇప్పుడు, ఎందుకని బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ స్థాయిలో వలసలు ఉంటున్నాయి? ఆ వలసలను ఎలా తీసుకుంటుంది బీఆర్ఎస్ ఈరోజు?
అన్ఫార్చునేట్లీ పవర్ లేకుండా కొంతమంది బ్రతకలేని పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు ఎవరన్నా వెళ్తే వెళ్తుండొచ్చు. దాని ద్వారా ఒక పార్టీ మొత్తంగా అంతర్ధానం అయిపోతుందని, శక్తి మొత్తం పోతుందని చెప్పి అట్లా ఉండదు. బేసికల్గా కొంతమంది పోయే వాళ్ళు పోతారు, అది వాళ్ళు మీడియాకు కానీ ప్రజలకు కానీ సమాధానం చెప్పుకుంటారు. కానీ మేము మాత్రం విశ్వాసంతో ఉన్నాం. ఈ పార్టీలో అనేక మంది ఉద్యమకాలం నుంచి ఉన్నటువంటి నేతలు ఉన్నారు, రకరకాల స్థాయిల్లో ఉన్నారు. కొంతమంది పోయినా కానీ అన్ని శక్తులు మేము ప్రోధి చేసుకొని తెలంగాణ రాష్ట్రం కోసం ఖచ్చితంగా బీఆర్ఎస్ పాటుపడుతుంది. ఇవాళ ఎన్నికలు కూడా అంతే పూర్తి విశ్వాసంతో కొట్లాడతాం. ఆల్రెడీ అన్ని స్థానాలకు ఒక వరంగల్ మీద అభ్యర్థులను ప్రకటించాం. పూర్తి స్థాయిలో పోరాటం చేస్తాం. తెలంగాణ ప్రజల యొక్క ఆశీస్సులు మరొకసారి మాకు ఉంటాయని చెప్పేసి బలంగా నమ్ముతున్నాం.
Thank you so much అండి శ్రీధర్.
సార్, ముఖ్యంగా బీజేపీ ఈరోజు తెలంగాణలో గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కొంత బ్యాక్ స్టెప్ వేసిన పరిస్థితి, అంటే ఒక రకంగా ముందు వరకు కూడా నెంబర్ 2లో ఉండి ఒక్కసారిగా కొన్ని పరిస్థితులు మారిపోయింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఏ విధంగా తీసుకోబోతుంది బీజేపీ తెలంగాణలో?
పార్లమెంట్ ఎలక్షన్లో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే పార్లమెంట్ అన్నప్పుడు దేశాన్ని, దేశం యొక్క పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఓట్లు వేస్తారు. మీరు గత ఎన్నికల్లో మీరు ఒకసారి పోలిస్తే భారతీయ జనతా పార్టీ ఒక సీట్ మాత్రమే వచ్చింది. కానీ అదే పార్లమెంట్లో 4 సీట్లు వచ్చినాయి. మాకు చాలా ప్రాంతంలో మేము భువనగిరి కానీ అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో చాలా తక్కువ ఓట్లతో మేము ఓడిపోయినటువంటి పరిస్థితి మేము చూసినాం. సో కాబట్టి బీజేపీకి తప్పకుండా 10 సీట్లు పైగా వస్తాయని మేము పూర్తిగా నమ్ముతున్నాం. ఇప్పటికే మా క్యాండిడేట్ అని అనౌన్స్ చేసినాము. చాలామంది ప్రచారంలో ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ మీద ప్రజలకు మొత్తం పూర్తి విశ్వాసం పోయింది. వాళ్లకు అభివృద్ధి దొరికేటటువంటి కొరత కూడా వచ్చింది. మరి ఎక్కడ కూడా వాళ్ళకు సరైన ఒక అభ్యర్థి దొరకట్లేదు. వాళ్ళని ప్రకటించిన అభ్యర్థులు కూడా వేరే పార్టీకి పోతూ ఉన్నారు. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మొత్తం తెలంగాణలో ఎక్కడ కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి ఆ స్థానం బీజేపీకి వస్తుంది. డెఫినెట్గా బీజేపీ కాంగ్రెస్ మధ్యన పోటీ ఉంటుంది. బీజేపీ పై చేయి ఉంటుంది. మా 10 నుంచి 12 సీట్లు తప్పకుండా గెలుస్తాం. మాకు పూర్తి నమ్మకం ఉన్నది.
ఈ టార్గెట్ ఏంటి రామచంద్ర గారు? ముఖ్యంగా కవిత అరెస్టు, ఆ తర్వాత ముఖ్యంగా టార్గెట్ బీఆర్ఎస్ అన్నట్టుగా బీజేపీ ఆపరేషన్ జరుగుతున్నాయి, ఎందుకని ఇదంతా?
మేము ఏ రాజకీయ పార్టీని ప్రభుత్వంగా ఏమైనా టార్గెట్ చేయం. ఏదైనా దర్యాప్తు సంస్థలు వాళ్ళకు దగ్గర ఉన్నటువంటి ఒక కేసుల మీద ఆధారంగా ఎవరినైనా విచారిస్తే అది విచారించదు. కానీ రాజకీయమైన పరిస్థితుల్లో మేము డెఫినెట్గా దీని మీద దాడి మనం చూడము, దాన్ని ఒక టార్గెట్ చూడము. దీని అంతా కూడా న్యాయపరమైన ప్రక్రియ కిందనే మనం చూడాలి, దాన్ని మనం గౌరవించాలి. అంతేగాని భారతీయ జనతా పార్టీకు ఇటువంటి లిక్కర్ స్కామ్ తప్పు చేసినా తప్పకుండా దాని దోషులను శిక్షించాల్సి ఉంది కదా. అదేవిధంగా ఇంకో తప్పు చేస్తే శిక్షించాల్సి ఉంది. అదొక న్యాయమైన లీగల్ ప్రక్రియ. అది ఆ ప్రక్రియని మనం గౌరవించాలి. దర్యాప్తు సంస్థలు చేసే పనులకు బీజేపీ మీద రుద్దడం మా టార్గెట్ కాదు. ఆ దర్యాప్తు సంస్థలు చేసిన దర్యాప్తు మాత్రమే మనం ఆలోచించాలి.
కాంగ్రెస్కి గత ఎన్నికల్లో ఒక మంచి విజయాన్ని ఇచ్చారు ప్రజలు, మరి ఇప్పుడు బీజేపీని ఎందుకు ఆదరించాలి? మీరు ఏం చెప్తున్నారు దానికోసం?
మీరు మంచి విజయం అని అనకూడదండి. ఎందుకంటే చావు తప్పి కనునోట పోయినట్టే పరిస్థితిలో వచ్చినట్టు అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నార్త్ తెలంగాణలో ఎన్ని సీట్లు గెలిచింది వాళ్ళు? బీజేపీ 8 గెలిచింది. హైదరాబాద్, సికింద్రాబాద్, మేడ్చల్, రంగారెడ్డి ఎన్ని గెలిచిందంటే కాంగ్రెస్ పార్టీ ఒక సీటు మాత్రమే. కేవలం ఒక ప్రాంతం నుంచి వచ్చిన కొన్ని సీట్లతోని ఈరోజు ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేశారు. తెలంగాణలో 3 భాగాలు ఉంటే central Telangana, north Telangana, south తెలంగాణలో కేవలం సౌత్ తెలంగాణ సీట్లు వచ్చినాయి. కాబట్టి తెలంగాణ మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిన తప్పది. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మీద పోటీ ఉంటుంది. 100 రోజులు ఒక ఈ పరిపాలన కాంగ్రెస్ వైఫల్యం చాలా ఉన్నాయి. వైఫల్యం చెప్పి ఇప్పటికే ప్రజలు దానిపైన విరక్తిగా ఉన్నారు. దానిపైన ప్రజలు తప్పకుండా భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున ఓటేసి గెలిపిస్తారు.
సార్, ముఖ్యంగా మీరు కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచి అధికారంలోకి రావడానికి చాలా ప్రయత్నం చేశారు, నిలబడ్డారు. ఇప్పుడు ఈ టీజేఎస్ ప్రయాణం ఎటు ఎటు ఉండబోతుంది? తెలంగాణ రాజకీయాలు చూస్తుంటే మీ అభిప్రాయం ఏంటి?
ఈసారి కూడా మేము కాంగ్రెస్కే మద్దతు ఇద్దామని అనుకున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ గెలుపుకు మేము దోహదపడ్డాం. అప్పుడు ఎన్నికల్లో ఏర్పాటు చేసుకున్న ఎజెండా విషయంలో కూడా ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం అమలు విషయంలో కానీ, ఈ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామిక సంస్కరణలను ముందుకు తీసుకెళ్ళటానికి కానీ మళ్ళీ కాంగ్రెస్కే మద్దతు ఇవ్వటం ఉపయోగకరంగా ఉంటుంది అనే ఆలోచన మా పార్టీలో ఉంది.
पश्चिम बंगाल में ममता बनर्जी की पार्टी जो है उनके खिलाफ बहुत सारे करप्शन का चार्जेस आया है, लेकिन ममता बनर्जी का पार्टी का ये कहना है कि ये सरासर बीजेपी का कॉन्स्पिरेसी है, उनके खिलाफ जो भी एलिगेशन आए इसका कोई बेस नहीं है।
అయితే అది ఇంకా కొంత కాంగ్రెస్తో మాట్లాడిన తర్వాత దానికి ప్రచార కార్యాచరణను ఫైనల్ చేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం.
कैसे बेस नहीं रहेगा? उनके जो मंत्री के घरों में, उनके नेताओं के घरों में जब ईडी ने जब वहाँ पर रेड किया था तो नोटों के बंडल दिखे थे, टीवी में बताया गया था।
అది ఇప్పటికి వరకు జరిగినటువంటి మా నిర్ణయం.
इतने सारे घोटाला हुए हैं बंगाल में।
అంటే మీరు ఒక ఉద్దేశంతో, ఒక లక్ష్యంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు.
उनके ममता बनर्जी के जो भतीजे हैं उनका नाम भी कई घोटाले में आया है, और उनके जो पाठशाली कोई इलेक्शन लड़े थे उनके ऊपर भी ईडी केस लगा हुआ है।
ఇప్పుడు పరిపాలన జరుగుతున్న తీరు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? లక్ష్యం దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెళ్తుంది అని, రేవంత్ పాలన వెళ్తుందని మీకు అనిపిస్తుందా?
और सारे केसेस में कोर्ट में हर जगह में सुप्रीम कोर्ट में घूम रहे हैं वो लोग।
ఇప్పటి వరకు అయితే బాగానే ఉందండి ప్రయాణం.
आज घोटाले ही घोटाले हैं बंगाल में, इससे अच्छा कुछ है ही नहीं।
మేము అనుకున్న విధంగా ఒక ప్రజాస్వామిక సంప్రదాయాలు పద్ధతుల ప్రకారమే పాలన సాగుతుంది.
और अपने आप को घोटालों को छुपाने के लिए आज देश में लोगों को गुमराह करने के लिए इस तरह से बयानबाजी हो रही है टीएमसी की तरफ से, वरना सबसे भ्रष्ट सरकार अगर देश में है तो वह है टीएमसी।
ఈ పాలన మరింత బలోపేతం కావాలి, ప్రజాస్వామ్య సంస్కరణల కోసం మరింత గట్టి కృషి జరగాలనేదే మా తాపత్రయం. ఆ తాపత్రయంతోనే మా రాజకీయంగా మా అడుగులు వేస్తాం.
पश्चिम बंगाल का जो कांग्रेस है, प्रदेश कांग्रेस, उनसे तो ममता बनर्जी ने अलायंस नहीं किया है।
మేము కూడా ఈ ఎన్నికల్లో వ్యవహరిస్తాం.
जो है वो आपस में उनका बहस, उनका उनके बीच में तालमेल जब ठीक नहीं है तो इस तरह तरह के बयानबाजी करते रहते हैं।
వాళ్ళు అన్నది ఏంటంటే ఏదన్నా ఒక బాధ్యత మీరు తీసుకోవాల్సిందే అని. ఏం బాధ్యతలు ఎట్లా ఇస్తారు అనేది ఎప్పుడు విపులంగా మాట్లాడుకోలేదు.
लेकिन वास्तवता ये है कि इंडी अलायंस जो है उसमें एक भी गुटबाजी इतने हैं कि एक भी सीट नहीं है।
అది ఏదన్నా చర్చ వచ్చినప్పుడు, నిర్ణయాలు జరిగినప్పుడు అప్పుడు దాని గురించి ఏమన్నా మాట్లాడదాం.
आप केरल में देख रहे हैं सीपीएम और सीपीआई और जो कांग्रेस के बीच में किस तरह का संबंध है वहाँ पर।
మేము ఒకటే కోరుకునేది ఏంటంటే కొంత విధాన నిర్ణయంలో భాగస్వామ్యం దొరికితే అనుకున్న పనులు గట్టిగా చేయగలము.
सपा को आपने देखा है किस तरह से वो लोग लड़ लिए थे पहले, अब जो उसका कर रहे हैं, और वहाँ बिहार में भी देख रहे हैं।
ఆ ప్రయత్నం ఆ మేరకు ఆ భాగస్వామ్యాన్ని మాత్రమే కోరుకుంటాం.
तो इंडी अलायंस के जो अब भाग है, जो कितनी कितनी बड़ी पार्टियां हैं, वो आपस में उनमें तालमेल नहीं है।
Sir, thank you so much అండి. మొత్తానికైతే ఏబీపీ న్యూస్ ఎక్స్ప్రెస్లో హైదరాబాద్లో నేతలంతా కూడా, వివిధ పార్టీకి చెందిన నేతలంతా కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
तो इस तरह की
తమ పార్టీ ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఊహించని ప్రభంజనాన్ని సృష్టిస్తుంది, గత పార్లమెంట్ ఎన్నికల కంటే కూడా ఈసారి మంచి విజయాన్ని, మంచి సీట్లు అయితే ఖచ్చితంగా దక్కించుకుంటుంది అని చెప్పి కూడా ఆయా పార్టీలు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ చందుతో Seshu, ABP news, Mahabharat express, Hyderabad.